శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది astrology చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం ఉగాది గురించి చెప్పుకోబోతున్నాము. అంటే మార్చి 30 తారీఖున 2025 నుంచి 19 మార్చి 2026 వరకు కూడా ఉగాది వేడుకలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ ఉగాదిని విశ్వావసు సంవత్సరము అంటాం. విశ్వావసు సంవత్సరం అంటే విశ్వావసు అనే రాజు గంధర్వులు రాజు అవుతాడు ఆయన. అంతేకాకుండానండి ఈ ఉగాది అనేది ఆదివారం పూట మొదలవబోతోంది. అంటే ఆదివారం నాడు రాజు సూర్యభగవానుడు, రవి ఈ సూర్యభగవానుడు రాజు అవుతాడు. అలాగే మంత్రి చంద్రుడు అవుతాడు. సూర్యభగవానుడు రాజు అవడం వల్ల దేశంలో అల్లకొల్లాలు, అలాగే అగ్ని ప్రమాదాలు, రాజకీయాల్లో మార్పులు, పెను అగ్ని ప్రమాదాలు, ఇందాక చెప్పినట్టుగా అగ్ని ప్రమాదాలు ఎక్కువ ఉండడము, జలప్రణయాలు, వీటన్నిటికీ కారణం కూడా సూర్యభగవాను వల్ల జరుగుతుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా పంటలు సస్యశ్యామలంగా పండుతాయి. అంతేకాదండి, ఈ విశ్వావసు సంవత్సరంలో ఈ విశ్వావసు అనే రాజు గంధర్వ లోకానికి రాజు అవుతాడు ఆయన. సో ఈ రాజుగారు వలన ఈ గంధర్వ లోకంలో ఎప్పుడూ నృత్యంతోనూ అలాగే పాటలు పాడడంలోనూ ఎప్పుడు నిమగ్నమై ఉంటారన్నమాట. అందుకని ఈ సంవత్సరం మొత్తం కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటూ ఎక్కువగా కళాకారులకి అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంది. అంటే కళాకారులు కూడా ఎప్పుడు ఆనందంగా అన్యోన్యంగా ఎప్పుడు ఉంటారు. కళారంగం బాగా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. అదే నృత్య కళాకారులకి, సంగీతంలో ఉన్న వాళ్ళకి, అంటే డ్యాన్స్ అంటాం, నృత్యం అంటే సంగీతం ఉన్న వాళ్ళకి బాగా పాపులారిటీ పెరుగుతుందండి. మీ మీ పాటల రీత్యా విదేశాలకు వెళ్ళడము, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగా ఉండడము, నృత్య కళాకారులకి అద్భుతంగా ఈ సంవత్సరం మొత్తం ఉండడం బాగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో పంటలు బాగా పండుతాయండి. రైతులకి బాగా కలిసి వచ్చే కాలం అని ఖచ్చితంగా చెప్పచ్చు విశ్వావసు సంవత్సరంలో. అంతేకాకుండా ఈ విశ్వావసు సంవత్సరంలో కూడా ప్రేమ పెళ్ళిళ్ళు అధికంగా బాగా జరుగుతాయని ఒక శాస్త్రవచనం. ఇప్పుడు మనం విశ్వావసు సంవత్సరంలో 12 రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది తెలుసుకుందామండి. ఈ ఉగాది నుంచి అండి విశ్వావసు సంవత్సరంలో శని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. సిగ్నిఫికెంట్ చేంజెస్ బాగా ఉంటాయి. చాలామందిలో స్పిరిచువల్ డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువగా ఆధ్యాత్మికత ఎక్కువ ఉండడము, యోగాలు, మెడిటేషను, వాకింగు, సింపుల్ సిటీగా ఉండడము, ఇవన్నీ చాలామందికి అలవాటు చేసుకుంటారు. అంతేకాకుండా చెడు అలవాట్ల నుంచి దూరంగా కూడా చాలామంది ఉండడానికి అవకాశాలు ఈ శని ప్రభావం వల్ల ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ షష్టగ్రహ కూటమి 29వ తారీఖు మార్చి 29 రావడం వల్ల 6 గ్రహాలు కలవడం వల్ల, అందులో శని భగవానుడు మీనరాశిలో ఉండడం వల్ల, రాహుతో కలిసి ఉండడం వల్ల దేశాల మధ్యలోను రాష్ట్రాల మధ్యలోను గొడవలు జరగడము, యుద్ధాలు జరగడము అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ రంగంలో కూడా పెను మార్పులు రావడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది కూడా మార్చి 30వ తారీఖు తర్వాత నుంచి మరింత ఉధృతంగా ఉంటుంది. కానీ గురు ప్రభావం వలన వీటన్నిటికీ కూడా సమస్య పోవడానికి అవకాశం ఉంది. అంటే ఇటువంటి గొడవలు ఇవన్నీ ఉన్నా కూడా గురు ప్రభావం వల్ల అవన్నీ కంట్రోల్లోకి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా ప్రతిరోజు మెడిటేషన్ చేయడం, దైవభక్తి ఉండడం చాలా మంచిది. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుంది, మన పక్కన వాళ్ళు ఎలా ఉన్నారు, మన రాష్ట్రం ఎలా ఉంది, ఇలా ప్రజలు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కువగా ఈ సంవత్సరంలో రాష్ట్రాల మధ్య కానీ దేశాల మధ్య కానీ చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అవడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం అంతా అప్రమత్తంగా ఉండి దైవభక్తి ఎక్కువ ఉంటే, అలాగే గురు ప్రభావం వల్ల కూడా చాలా మటుకు కంట్రోల్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీనరాశి వారికి మీనరాశిలో పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల వారు మీనరాశిలో ఉంటారు. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. మీనరాశి వారికి మీ రాశిలోనే శని ఉండడం వలన ఏలినాటి శని ప్రభావం మీ మీద కూడా ఉంటుందండి. మీరు ప్రతిదీ కూడా కష్టపడి పనిచేయాల్సిందే. కష్టపడి ప్రతిదీ కూడా మీరు విజయం సాధించగలరు. కష్టపడితే కానీ విజయం సాధించలేరు, కష్టపడాలి. అలాగే కుటుంబ విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, సౌఖ్యంగా ఉంటుంది. అలాగే మీ సంపదలు కూడా పెరుగుతాయి. మొండి బాకీలు తప్పకుండా మీరు నెరవేర్చుకుంటూ ఉంటారు. శని మూడో భావం చూడడం వల్ల కొన్ని సందర్భాల్లో మీ తమ్ముళ్ళకి కానీ మీ చెల్లెళ్ళకి కానీ కొద్దిగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. తరచూ మీరు ప్రయాణాలు చేయవలసి వస్తుంది. గురు ప్రభావం చాలా బాగుందండి. ఫోర్త్ భావంలో గురుడు సర్వదా రక్షగా ఉంటాడు. ఫోర్త్ భావంలో ఉన్నప్పటికీ, కేంద్రంలో ఉన్నప్పటికీ కూడా ఆయన మీకు మంచి చేయడానికి, మీ రాశ్యాధిపతిగా మంచి చేయడానికి అవకాశం ఉంది. భూములు, వాహనాలు, గృహాలు, సంగీతం ఇవన్నీ మీకు రావడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా మీ తల్లి గారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా మెండుగా ఉంటాయి. తల్లి ప్రేమ మీకు ఎక్కువ ఉంటుంది. విద్యార్థులకి విద్యలో బాగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా వ్యవసాయదారులకి పంటలో సక్సెస్ అవుతూ మే నెల నుంచి ధనయోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ.
పంచమ స్థానంలో గురుడు మీకు ఉచ్చ స్థితిలో ఉంటాడు. కర్కాటక రాశిలో మీకు అక్టోబర్ నెలలో ఉంటాడండి. అక్టోబర్ 18 వరకు ఉంటాడు. తర్వాత అక్టోబర్ నవంబర్లో వరకు ఉంటాడు ఆయన కర్కాటక రాశిలో. కొద్దిగా రిట్రగేషన్గా ఉంటాడు అనుకోండి. ఏదైనా గురుడు 5 డిగ్రీల్లో పరమోచ్చ స్థితిలో ఉంటాడు. అంటే పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంది. పొలిటికల్ రంగంలో పదవులు రావడానికి అవకాశం ఉంది అని డౌట్ లేదు. అంతేకాకుండా ప్రేమ వివాహాలు, ప్రేమ పెళ్ళిళ్ళు జరగడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా గురు ప్రభావం ఉంది కాబట్టి మీకు స్టాక్ మార్కెట్లో షేర్ అంటే షేర్ మార్కెట్ అంటాం, వాటిలో మీకు స్పెక్యులేషన్లు బాగా కలిసి వచ్చే అంశం అని చెప్పచ్చు. సాహిత్య రంగంలో, కళారంగంలో, సాహిత్య రంగంలో మీరు ఒక వెలుగు వెలుగుతారనడంలో సందేహం మాత్రం లేదు. ఆరో భావంలో కేతువు ఆయన ఒక్కడు చాలు కదండి. మే నెల నుంచి ఆరో భావంలో కేతువు సర్వదా రక్షగా ఉంటాడు మీకు. ప్రతి రంగంలోనూ మీరు సక్సెస్ కొడుతూనే ఉంటారు. ఒక రాజకీయ రంగంలో కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ రంగంలో కానీ, మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో, లేడీస్ కూడా చెప్తానండి, వాటిలో కానీ మీరు బాగా విజయం సాధించడానికి అవకాశాలు ఆరో భావంలో కేతు మీకు ఉన్నాడు. మేనమామూల నుంచి బాగా స్పందన మీకు ఉంటుంది. అలాగే రోగాల నుంచి కానీ, రోగాల వల్ల కానీ, లేకపోతే రుణాల వల్ల కానీ భయాలు తక్కువగా ఉంటాయి. శత్రు భయం చాలా తక్కువగా ఉంటుంది. శత్రువుల మీద మీరు విజయం సాధించడానికే అవకాశాలు ఆరో భావంలో ఉన్న కేతువే రక్షగా మీకు ఉంటాడు. ఏడో భావంలో రవిబుధులు ఉన్నారు కాబట్టి 9, 10 తారీఖుల్లో కొద్దిగా మీరు వివాహ శుభకార్యాలు, వివాహ వేడుకలు చేయడానికి అవకాశం ఉంది. కానీ మిగిలిన రోజు జూలై నుంచి నవంబర్ వరకు కూడా అంత అనుకూలవంతమైన పరిస్థితులు మాత్రం కాదు. ఎందుకంటే జూలై నుంచి నవంబర్ నెలల్లో శని వక్రగతిలో ఉంటాడు కాబట్టి, పైగా సప్తమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి, గురుదృష్టి కూడా లేదు కాబట్టి కొద్దిగా భార్యాభర్తల విషయంలోనూ మీ వ్యాపారాల విషయంలోనూ కొద్దిగా జాగ్రత్త పడవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో ఏమాత్రం ఇబ్బంది లేదండి. తలవంతలంపగా వచ్చే ఆదాయంతో పాటు మీకు పెద్దలు ఇచ్చే ఆస్తిపాస్తులు కూడా రావడానికి అవకాశము ఉంది. అదృష్టవంతులుగా, ఆరోగ్యవంతులుగా మీరు ఉంటారన్నలో సందేహం లేదు. భాగ్యస్థానంలో రవి బుధ కుజులు, గురుదృష్టి ఉంది, అద్భుతం. ఇప్పుడు ఉంటారు, నవంబర్ నెలలో ఉంటారండి. అంటే జనరల్గా ఈ వృశ్చిక రాశి డాక్టర్స్ సంబంధించింది కాబట్టి రవిబుధులు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి, పైగా కుజుడితో కలిసి ఉన్నారు కాబట్టి డాక్టర్స్ చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళు చేసే ఆపరేషన్స్ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించిన వృత్తిలో ఉన్న వాళ్ళకి, మ్యాథమెటిషియన్స్కి, ఈ ఆస్ట్రాలజర్స్కి, సైంటిస్టులకి అంటాం కదా, ఈ భాగ్యస్థానం బాగుండాలండి, బాగుంది. భాగ్యస్థానానికి గురుదృష్టి ఉండడం వల్ల తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, ఫారిన్ కంట్రీస్ తిరగడాలు ఉంటాయి. మీ చదువు రీత్యా, పరిసర పనుల రీత్యా, మీ వ్యాపారాల రీత్యా, వ్యాపారాలు అభివృద్ధికరంగా ఉంటుందండి. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, సాఫ్ట్వేర్ రంగాలు, అలాగే కొన్ని కుజుడు కూడా బాగున్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగాల్లో కూడా మీరు విజయం సాధిస్తారు, డౌటే లేదు. అంటే విజయం సాధించడానికి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. గురుబలం చాలా చాలా అద్భుతంగా ఉందండి మీకు. భాగ్యస్థానం ఏమాత్రం చెడిపోలా, హయ్యర్ ఎడ్యుకేషన్ వచ్చి తీరుతుంది మీకు. సినిమా రంగాల్లోనూ, టెలివిజన్ రంగంలోనూ, కళారంగంలో బాగా ఉంటారు. కొత్త కొత్త ఆభరణాలు కొనుక్కుంటారు, వస్తువులు, ఆభరణాలు, వాహనాలు కొనుక్కోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. దశమ స్థానాన్ని గురుడు చూస్తున్నాడు, 10th house వలన చేస్తున్న ప్రొఫెషన్లో ఇబ్బంది పడరు. పైగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు చెప్తున్నారంటే మీకే, ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీ ఉద్యోగ భద్రత ఉంది. అస్తమానం తీసేస్తారనే భయం మాత్రం ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీ మీ జాతకాల రీత్యా జరుగుతున్న దశల రీత్యా ప్రాబ్లం ఉంటుందో తప్ప గోచార ప్రకారము గురు ప్రభావం, గురుబలం దశమ స్థానం ఉంది కాబట్టి కర్మ పనులు, మంచి మంచి పనులు మీరు చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. దైవ దర్శనం ఎక్కువ చేసుకుంటారు మీరు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్ర దర్శనాలు ఎక్కువ చేసుకోవడానికి మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే లాభస్థానం కూడా చాలా బాగుందండి. ఇక మీరు పంట పొలాల్లో ఉన్న, పంటల విషయంలో ఉన్న, బిజినెస్ విషయంలో ఉన్న, అదే ఏదైనా ఏ వ్యాపారం చేసినా కూడా వ్యాపార అభివృద్ధి దినదిన ప్రవర్ధమానం జరుగుతూనే ఉంటుంది. అంటే గురు ప్రభావం మీకు అష్టమ స్థానానికి, నవమ స్థానానికి, దశమ లాభస్థానాలకి, 12వ భావానికి కూడా ఆఖరికి గురుడు కాపాడుతూనే ఉన్నాడు. మీ రాశి కూడా ఉన్నాడు గురు దృష్టి. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. రాహు కూడా 12వ భావం ఉన్నాడు కాబట్టి చిన్న చిన్న ప్రమాదాలు, ప్రయాణాలు, ఇంటిలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, చిన్న చిన్న గృహం పీడ ఏదో అంటారు కదా, అటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశం మాత్రం ఉంది. 12వ భావంలో రాహు, మీ రాశిలో శని, వాళ్ళ ప్రభావం మీ మీద ఉంది కాబట్టి మీరు మీ మీనరాశి వారు రాహు సంబంధించిన అమ్మవారు సంబంధించిన పూజలు చేసుకుంటూనే ఉంటూ, శనీశ్వరుడి తైలాభిషేకాలు చేయించుకుంటూ, మందపల్లిలో కానీ మీ దగ్గర ఎక్కడైనా సరే చేయించుకుంటూ, వెంకటేశ్వర స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన చేసుకుంటూ, అలాగే శివాభిషేకాలు మర్చిపోకుండా చేసుకుంటూ ఉండడం వలన మీ శనీశ్వరుడు వలన, రాహు వలన వచ్చే దోషాలు చాలా మటుకు కంట్రోల్ అయిపోయి పరిహారం కాగలదు. కాబట్టి మీ మీనరాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన ఏంటంటే, చిన్న చిన్న మీరు దేవుడి యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉంటారనడంలో సందేహం లేదు. మీకు గురుబలం, కేతుబలం ఉంది కాబట్టి మరి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అసలు ఆలోచించిన విషయం అంతకన్నా లేదు.